newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గంలోని ఇచ్చాపురం పట్టణంలో రాజ్యాంగ దినోత్సవ వేడుకలు దళిత సంఘాలు, వైసీపీ నేతల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ piriya vijaya sairaj ఈ వేడుకలకు హాజరయ్యారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. అందరికీ సమన్యాయం కల్పిస్తూ భిన్నత్వంలో ఏకత్వం తెలియజేస్తూ భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించారని అన్నారు. చిన్ననాడు ఎంతో వివక్షకు గురైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అత్యున్నత విద్యార్హతలతో భారత రాజ్యాంగాన్ని రచించిన స్థాయికి ఎదిగారని అన్నారు. భారత రాజ్యాంగ స్ఫూర్తిని ఏపీ సీఎం వైఎస్ జగన్ తన పరిపాలనలో చూపిస్తున్నారని, అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ పిలక రాజ్యలక్ష్మి, ఎంపీపీ బోర పుష్ప, మాజీ డిసిఎంఎస్ చైర్పర్సన్ చల్లా సుగుణ దేవరాజ్, కౌన్సిలర్లు, కౌన్సిలర్ ప్రతినిధులు సుగ్గు ప్రేమ్ కుమార్, చాట్ల తిరుపతి, పరపతి కోటి, పల్లంటి మధుమూర్తి, గువ్వాడ ప్రదీప్ కుమార్ తదితరులు, సాలిన ఢిల్లీ ప్రకాష్ పట్నాయక్, తాడి ఆదిరెడ్డి పాల్గొన్నారు.
AP! AP! AP!